UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కందుకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వేద ఆశీర్వచనం మరియు వేద వివరాలను వేద పండితులు వివరించారు. అయితే ఆ వేద పండితులు మాట్లాడుతూ యాపిల్ ఫోన్ను ఎలా కనుగొన్నారు, ఆ Apple phone కు యాపిల్ అనేటువంటి నామకరణం ఎందుకు చేశారు, ఎవరు చేశారు, అది ఆ పేరు రావడం గల కారణం అనేటువంటి విషయాలపైన కూడా వేద పండితులు అవగాహన కల్పించారు. అయితే ఇప్పుడు అట్టి వివరాలను ఆ వేద పండితుల యొక్క నోటి నుండే మనం విందాము. అందరూ మన ఛానల్ చూడండి.
మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క స్థితిలో చాలా ఆనందంగా, చాలా ఆధ్యాత్మిక విధానంతో బాగానే ఉన్నాం. కానీ బయట సమాజం ఇంకా ఆనందంగా లేదు. హైందవ సమాజాన్ని ఎప్పుడు అణగదొక్కుదామా, ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఎప్పుడు ఈ భూమి మీద లేకుండా చేద్దామా అని భయంకరమైన విచ్చుకత్తులతో బయట దుష్ట సమాజం ఎదురు చూస్తుంది, ఒక వేరే దుష్ట సమాజం. అందుకే కృష్ణ భగవాన్ అన్నాడు, క్లైబ్యం మాస్పద మహాపార్థ నైతత్వయ్య ప్రపంచతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తైక్తోత్తిష్ట పరంతప. నీవు అధర్మాన్ని ఎదిరించు. ఎందుకంటే కృష్ణుడు అన్నాడు, అర్జునుడు అన్నాడు, అయ్యా ఎదురుగా యుద్ధం చేస్తారు, చిన్న తండ్రి సోదరులు ఉన్నారు, నేను ఎవరితో యుద్ధం చేయను అని. ఇప్పుడు కృష్ణ భగవాన్ ఏమన్నాడంటే, వారు నీతో పుట్టి పెరిగిన వారిని నిర్జించవలసిందే, ఎందుకంటే అదంతా అధర్మం, అధర్మాన్ని గెంటేయవలసిందే. కనుక కొంతమంది మన దగ్గరికి వచ్చి మా దేవుడే సాత్యవంతమైన దేవుడు అని కొందరు, మరి కొందరు వచ్చేసి 100 మంది ప్రజలు ఎక్కడైతే ఉంటారో అక్కడ 100 బాంబులు పేల్చొచ్చి అక్కడ పేల్చేయడం, వాళ్ళతో పాటు వీళ్ళు చావడం, ఇలాంటి పిచ్చి పిచ్చి దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఈ భారతీయ వ్యవస్థ మీద భయంకరమైనటువంటి దాడి చేస్తూ ఉన్నారు. కానీ ప్రపంచ దేశాల్లో చూస్తే అమెరికాలో చూడండి, ఫ్రాన్స్ లో చూడండి, జర్మనీలో చూడండి, ఈ దేశాలన్నింటిలో కూడా హిందుత్వం ఇప్పుడు ప్రచురిస్తుంది. అక్కడ హిందుత్వాన్ని తీసుకుంటున్నారు. అక్కడ మీ పిల్లలు ఎవరికైనా యాపిల్ పేరు ఎప్పుడైనా ఉన్నారా? యాపిల్ సెల్ ఫోన్స్ తెలుసు కదా, యాపిల్ ల్యాప్టాప్స్ తెలుసు కదా. స్టీవ్ జాబ్స్ పేరు ఎప్పుడైనా ఉన్నారా? ఈ స్టీవ్ జాబ్స్ అనేటటువంటి వ్యక్తి ఈ యాపిల్ కంపెనీని పెట్టాడు. ఈ స్టీవ్ జాబ్స్ అనే వ్యక్తి యాపిల్ అనే కంపెనీని పెట్టాడు కదా. అతడు తన మంచి యవ్వనంలో ఉన్నప్పుడు 22 సంవత్సరాల వయసులో మన కాశీలో ఉన్నాడు ఆయన 2 సంవత్సరాలు. అప్పుడు తను యవ్వనంలో ఉన్నప్పుడే అమెరికాలో ఉన్న పుట్టి పెరిగిన తను ఈ యొక్క కాశీ యొక్క గొప్పదనాన్ని విన్నాడు అంటే చూడండి, వీళ్ళు వచ్చి 2 సంవత్సరాలు బతికాడు. 2 సంవత్సరాలు ఎట్లా బతికాడో తెలుసా మీకు? ఇక్కడ 2 సంవత్సరాల వయసులో మాలాంటి సాధు సంతులు తిరుగుతూ ఉంటారు ఎక్కడ కాశీలో. మాలాంటి సాధు సంతులు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తిరిగి బతికాడు ఆయన.
ఆయన పేరు స్టీవ్ జాబ్స్. ఆయన పేరులో జాబ్స్ అనే ఉంది, కానీ ఆయన చేసుకోవడానికి ఒక్క జాబ్, ఒక్క ఉద్యోగం కూడా లేదు. అప్పుడు మాలాంటి సాధు సంతులు మాకు మీలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఆ కుర్రవాడికి ఇస్తే అతడి తిని 2 సంవత్సరాలు ఈ భారతదేశంలో బతికాడు ఆయన, ఈ కాశీలో బతికాడు ఆయన. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కంపెనీ ఏదో పెట్టుకున్నాడు, చాలా పెద్ద కంపెనీ అయిపోయింది. అది లక్షల లక్షల కోట్లు సంపాదించింది ఆ కంపెనీ. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక ఆటోబయోగ్రఫీ బుక్ రాశాడు, అంటే ఆత్మకథ. అంటే తన జీవితంలో ఎట్లా పెరిగాడు, ఎక్కడ పుట్టాడు, ఎట్లా పెరిగాడు, అది ఆత్మకథ. అది రాసుకున్నాడు. మరి 2 సంవత్సరాలు ఇక్కడ మాలాంటి సాధు సంతులు ప్రసాదం తిని బతికాడు కదా. మరి ఈ భారతదేశం నుంచి ఒక 2-3 పేజీలు రాయాలా, రాయాలా వద్దా? ఒక 2-3 పేజీలు రాయాలి కదా, రాయాలా? ఒక్క పదమే రాశాడు, ఒక్క ముక్కే. ఆ ఒక్క ముక్క ఏం రాశాడంటే, బాబు తర్వాత తిట్టుకుంది గారు మన గురించి, భారతదేశం గురించి ఇంత చేసి ఒక్క ముక్క ఏం రాశాడో తెలుసా? I don't know what's going on in India and also I don't know what's going on in Varanasi. ఆ భారతదేశంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ అదేమిటో ఆ భారతీయుల పుట్టి ప్రతి ఒక్కరు కూడా పుట్టుకతోనే మహాజ్ఞాని అన్నాడు ఆయన. పుట్టుకతోనే మహాజ్ఞానులు భారతీయులు అన్నాడు ఆయన. ఆ తరువాత ఆయన కంపెనీకి ఏం పేరు పెట్టాలప్పా, కంపెనీ ముద్ర యాంబలం ఏం చేయాలప్పా అని ఆలోచిస్తూ మళ్ళా ఇండియా వచ్చాడు. విమానంలో దిగి, విమానం దగ్గర కారేసి మళ్ళా కాశీ వచ్చాడు. కాశీ లోపలికి వస్తూ ఉండగానే మాలాంటి సాధువు ఎదురుపడ్డాడు ఒక ఆయన. దీనికి గబగబా కారు దిగి, సాధువులు అంటే చాలా ప్రేమ కదా, మరి వాళ్ళు పెట్టిన ప్రసాదం తినే 22 సంవత్సరాల వయసులో 2 సంవత్సరాలు కాశీలో బతికాడు ఆయన. సరే వచ్చి నమస్కారం చేశాడు. ఆయన సరే శుభవాన కళ్యాణం వస్తుని ఆశీర్వదించాడు. కానీ ఈ స్టీవ్ జాబ్స్ ఒక అనుమానం వచ్చింది, అయ్యో ఇంతకాలం తర్వాత ఒక సాధువుని చూశామే, ఆయనకి ఏమైనా ప్రసాదం ఇస్తే బాగుంటుంది. మన కారులోకి వెళ్ళి డాష్ బోర్డు తెరిస్తే లోపల ఒక చిన్న యాపిల్ కాయ ఉంది. యాపిల్ తెలుసు కదా మీకు, యాపిల్ ఉంది. అది పట్టుకొచ్చి బయటికి చాలా గౌరవంగా ఆ సాధువుకి ఇచ్చి, సాధుజీ ఏ ప్రసాద్ ఆప్ లీలీజీ అని ఇచ్చాడు. ఆయన ఆ సాధువు తీసుకుని యాపిల్ని పట్టుకుని కళ్ళకద్దుకుని కొంచెం కొరికి తన ప్రసాదాన్ని తిరిగి స్టీవ్ జాబ్స్ కి ఇచ్చేశాడు. ఆ యాపిల్ కొరికిన యాపిల్ ఎప్పుడైతే స్టీవ్ జాబ్స్ చేతిలో పడిందో అప్పుడు ఒక ఆలోచన, అవును నా కంపెనీ పేరు ఎక్కడి నుంచి యాపిల్, ఒక సాధువు కొరికిచ్చాడు కనుక యాపిల్. అంతేకాదు సాధువు కొరికినట్లుగా ఆ యాపిల్ కూడా కొరికే ఉండాలని ముద్ర పెట్టి ఇప్పుడు Apple laptops, Apple computers, Apple cell phones మీద కొరికినటువంటి యాపిల్ బొమ్మ ఉంటుంది. అది మాలాంటి సాధువు ఇచ్చేటువంటి ఒక ఆలోచన, ఇది పెట్టుకోవయ్యా అని. అది పెట్టుకున్న తర్వాత కంపెనీ లక్షలు కోట్లు కోట్లు సంపాదించేసింది.